వివేకానందుని జయంతి సందర్భంగా యువతకి జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు. యువతా మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రం మొత్తం డ్రగ్స్ పైన అవగాహన కల్పిస్తున్న సంగతి మీకు అందరికీ తెలిసిన విషయమే. ప్రతి కాలేజ్లో, ప్రతి పాఠశాలలో, ఎక్కడ యువజన సంఘాలున్నా వాళ్ళ స్ఫూర్తితోటి గేటెడ్ కమ్యూనిటీలలో కూడా మేము డ్రగ్స్ పైన అవగాహన కల్పించడానికి సిద్ధంగా ఉన్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మా యొక్క ముఖ్య ఉద్దేశం ఒకటే, భారతదేశంలో 70% మంది యువత 35 సంవత్సరాల వయసులోపు ఉన్న వాళ్ళు మాత్రమే. 12 సంవత్సరాల నుండి 17 సంవత్సరాల మధ్య గల వయసు పిల్లలు డ్రగ్స్కి 70% బానిసలు అవుతున్నారు. Teenagers, intermediate, 10th class, BTech స్టూడెంట్లు ఎక్కువ ఎఫెక్టెడ్ అవుతుంది. భారతదేశం యొక్క స్టాటిస్టిక్స్ గణాంకాల ప్రకారం, కొన్ని కొన్ని స్వచ్ఛంద సంస్థలు నిర్వహించిన సర్వేల ప్రకారం నాలుగు రాష్ట్రాలు ఇప్పటికే ఎఫెక్టెడ్గా ఉన్నవి. ఉత్తరప్రదేశ్, పంజాబ్, మహారాష్ట్ర, గుజరాత్. ఈ నాలుగు రాష్ట్రాలు అక్కడ ఉన్న విద్యాలోకం, విద్యార్థి వ్యవస్థ పూర్తిగా డ్రగ్స్ మయంలో ఉందని సర్వే రిపోర్ట్లు చెప్తున్నాయి. అది north side. South side, South India తీసుకుంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, ఈ తెలుగు రాష్ట్రాలల్లో మెల్లమెల్లగా డ్రగ్స్ వ్యాపారం పుంజుకుంటుంది. ప్రత్యేకంగా తెలంగాణ రాష్ట్రం గురించి చెప్పుకోవాలంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు యాంటీ నార్కటిక్స్ బ్యూరో, ANB వాళ్ళకి పూర్తి అధికారాలు ఇచ్చారు. దానికి డైరెక్టర్గా సందీప్ శాండిల్య గారు ఉన్నారు. సందీప్ శాండిల్య గారి ఆధ్వర్యంలో డ్రగ్స్ మీద కఠినంగా వ్యవహరిస్తూ డ్రగ్స్ నిర్మూలన పైన గత సంవత్సరం నుండి తీవ్రమైన కొన్ని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ సాధ్యమైనంత మట్టుకి డ్రగ్స్ని కట్టడి చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే ప్రభుత్వం ఒక్కరే ఒక మంచి కార్యక్రమానికి పూనుకుంటే సరిపోదు. ప్రభుత్వంతో పాటు ప్రభుత్వంతో సహకరించే కొన్ని సంఘాలు కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ప్రజలు కానీ, విద్యార్థులు అందరూ అనుకుంటేనే ఇది సాధ్యమవుతుంది. ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది, ప్రభుత్వం తరఫున ప్రతినిధులు పనిచేస్తున్నారు, ప్రభుత్వ ఉద్యోగులు పనిచేస్తున్నారు అంటే ఈ సమస్య నిర్మూలన కాదు అనేది నా ఉద్దేశం. యువతా మేలుకో స్వచ్ఛంద సంస్థ లాంటి సంస్థలు ఒక 100 సంస్థలు, ఒక వేల సంస్థలు ఉన్నా కూడా తప్పేం లేదు. ఎందుకంటే ఇది ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి, యువతకు సంబంధించినటువంటి సమస్య. ఈ సమస్యను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరూ, ప్రతి ఒక్క యువత ఒక యాంటీ సోల్జర్ లాగా పనిచేయాలి. ఎక్కడైనా డ్రగ్స్ అమ్మకాలు కనిపిస్తే ఆ యొక్క సంబంధించిన విషయాన్ని సంబంధిత అధికారులకు కానీ, మీకు దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కానీ, లేదా మీకు తెలిసిన వాళ్లకు తెలియజేయాలనేది నా యొక్క విన్నపం. యువతా మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా తెలంగాణ రాష్ట్రం మొత్తం పర్యటించి మా వంతు కృషి మేము చేస్తామనేది మా యొక్క విన్నపం. ఒక ఇంటర్వ్యూ జరిగింది. అది నిఖిల్ కామత్ గారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క ఇంటర్వ్యూని తీసుకోవడం జరిగింది. అందులో రెండు ప్రశ్నలు యువతకు సంబంధించినవి నిఖిల్ కామత్ గారు అడిగారు. నిఖిల్ కామత్ ఎవరు అంటే financial trading, brokerization app development చేసి ప్రపంచ కుబేరులల్లా ఆయన ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఆయన వయసు 38 సంవత్సరాలు. Zerodha founder, Zerodha brokerization trading company through app. So ఇలాంటి సంస్థను ఎస్టాబ్లిష్మెంట్ చేసి ఫోర్బ్ జాబితాలోనే ఒక మెంబర్గా ఆయన పేరు ప్రకటించారు. ఆయనే పోడ్కాస్ట్ ఇంటర్వ్యూ, నరేంద్ర మోడీ ఇంతవరకు ఎక్కడ ఇంటర్వ్యూ చేయలేదు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారిని రెండే రెండు ప్రశ్నలు యువత గురించి అడిగాడు. ఒకటి, యువత రాజకీయాల్లోకి రావాలంటే మీరిచ్చే సందేశం ఏంటి? యువత రాజకీయాల్లోకి రావాల్సిన అవసరం చాలా ఉంది. ప్రజాసేవే లక్ష్యంగా స్వలాభం లేకుండా, స్వప్రయోజనాలు లేకుండా ప్రజల కోసం పనిచేసేటటువంటి ఆలోచనతోటి యువత రాజకీయాల్లోకి రావాలి అని నరేంద్ర మోడీ గారు చెప్పారు. మరొక ప్రశ్న, రాజకీయాల్లోకి రావాలంటే డబ్బు అవసరమా అని నిఖిల్ కామత్ గారు అడిగారు. దానికి సమాధానంగా నరేంద్ర మోడీ గారు, రాజకీయాల్లోకి రావాలంటే డబ్బు అవసరం లేదు. దానికి ఒకే ఒక ఉదాహరణ, మా గ్రామంలో ఒక కంటి వైద్య చేసే డాక్టర్ ఉండేవాడు. ఆయన వచ్చిన పేషెంట్ని మర్యాదగా, ఆప్యాయంగా పలకరించి, వాళ్ళ సమస్యను తెలుసుకొని, వాళ్ళతోటి మమేకమై వాళ్ళ సమస్యల్ని పరిష్కరిస్తూ ఉండేవాడు. అలా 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 మంచి పేరు సంపాదించుకున్న తర్వాత ఒక సందర్భంలో ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆయనే పార్టిసిపేట్ చేశాడు. పార్టిసిపేట్ చేసేటప్పుడు ఆయనకు సంబంధించిన కస్టమర్ల దగ్గర, ఆయనకు తెలిసిన వాళ్ళ దగ్గర ఒక్కొక్క రూపాయి విరాళం తీసుకొని 250 రూపాయల ఖర్చుతోటి ఆయన ఘన విజయం సాధించాడు. సో ఇక్కడ రాజకీయంలో డబ్బు అవసరం లేదు, డబ్బు ఉంటేనే రాజకీయంలో విజయం సాధించవచ్చు అనే మాట నేను తోసేస్తున్నాను. మంచి మర్యాద, మంచితనం, ప్రజలకు సేవ చేయాలనే గుణం ఉంటే ఖచ్చితంగా మీరు యువత రాజకీయాల్లోకి రావచ్చు. ఎవరైనా యువత వాళ్ళ సొంతగా రాజకీయాల్లోకి రావాలనుకుంటే వాళ్ళు డబ్బు కోసం ఆలోచించాల్సిన పని లేదు అని నరేంద్ర మోడీ గారు సమాధానం ఇచ్చారు. సో నాకు తెలిసిన ఇద్దరు రాజకీయ నాయకులు కూడా సేమ్ అలానే ఆలోచించేవారు. ఒకరు మన్మోహన్ సింగ్, ఆయన ఈ మధ్యలో పరమపదించారు. ఆయన కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీలో నిల్చోవడానికి కొంత ఖర్చుల నిమిత్తం వాళ్ళు డబ్బులు పంపిస్తే ఆయన తిరిగి వాపస్ కాంగ్రెస్ పార్టీకి ఇచ్చేశారు. ఆయన ఇచ్చేటప్పుడు ఒకటే మాట చెప్పాడు, నేను నా యొక్క మంచితనం తోటి జనాల్లోకి వెళ్ళి పనిచేయాలనుకుంటున్నా, వాళ్ళు గుర్తించి నన్ను గెలిపిస్తే నేను గెలుస్తాను, నేను డబ్బులు ఇచ్చినా కూడా వాళ్ళు గెలిపిస్తారన్న నమ్మకం ఉండదు, డబ్బు ప్రధానం కాదు అని డబ్బు లేకుండా నిలబడ్డాడు. ఆ రోజు విజయం సాధించాడు. అలానే మన తెలంగాణలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కూకట్పల్లి నియోజకవర్గం నుండి జయప్రకాష్ నారాయణ కూడా అంతే. ఆయన లోక్సత్తా పార్టీ యొక్క ఉద్దేశం కూడా కరప్షన్ని కంట్రోల్ చేయాలనేది ఆయన ముఖ్య ఉద్దేశం. అప్పుడు కూడా తను డబ్బు ఏం పెట్టలేదు. డబ్బు లేకుండానే రాష్ట్ర రాజకీయంలో ఒక ట్రేడ్ మార్క్ను క్రియేట్ చేశాడు. సింగిల్ ఎన్పి ఇన్వెస్ట్మెంట్ లేకుండా తన నియోజకవర్గం నుండి భారీ మెజార్టీతోటి గెలిచాడు. సో ఇక్కడ నేను చెప్పాలనుకున్నది యువతకి ఒకటే, యువత మంచి ఉద్దేశంతో ప్రజలతోటి మమేకమై వాళ్ళ సమస్యలు కనుక పరిష్కరిస్తూ ఉంటే ఖచ్చితంగా పరిష్కరించే వాళ్ళ యొక్క స్వార్థం లేకపోతే ప్రజలు అంటే ఓటు వేసేటటువంటి ఓటర్లు కావచ్చు, ఆయన ద్వారా లబ్ధి పొందిన ప్రజలు కావచ్చు, ఖచ్చితంగా ఆయనను గుర్తిస్తారు, ఆయనకు ఎంతో కొంత మంచి చేస్తారనే ఆలోచన పెద్దవాళ్ళ తరపున యువతకి ఇచ్చినటువంటి సందేశం. సో ఈ సందర్భంగా మరొకసారి ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.